హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ subscribe చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది వచ్చి నిన్నటి బ్లాగ్ అండి. నిన్న మార్నింగ్ నుంచి అయితే వీడియో స్టార్ట్ చేశాను. నాకు ఎంత పనున్నా సరే డైలీ ఇలా మార్నింగ్ టైంలో మాత్రం మొక్కల చుట్టూ తిరగడం బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇలా నేను మాత్రమే కాదండి, కొంతమంది ఉన్నారు ఏదైనా ఇలా పెంచుకుంటే మొక్కల్ని వాటి చుట్టూ తిరగడం, వాటికి ఇలా పువ్వులు పూసినాయా లేవా, మనం వేసుకున్న మొక్క ఎలా ఉంది, బాగా పెరుగుతుందా లేదా, అలా ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. నాకు కూడా సేమ్ అదే ఇంట్రెస్ట్. ఇక్కడ వచ్చి మార్నింగ్ ఆద్యకైతే ఎగ్ దోశ అయితే వేసాను. ఇది ఫస్ట్ టైమే ఎగ్ ఇలా వేసి అది దోశ పైన వేసి పెట్టడం అయితే, ఎప్పుడు ఎగ్ పెట్టడం లేదా ఉత్తి ఆమ్లెట్లా వేయడం ఇలా చేశాను. కానీ ఇలా ఎగ్ దోశ పెట్టడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ అంటే వెనక్కి పెట్టేసింది వద్దని చెప్పి తిందేమో అనుకున్నాను, కానీ పర్వాలేదు తర్వాత కొంచెం బెట్ చేసినా కానీ తర్వాత దోశ అయితే తిన్నది. ఇది వచ్చి సొరకాయ అండి. నిన్న అయితే తీసుకొచ్చారు, మంచి చాలా లేతగా ఉండి చాలా బాగుందనమాట. ఇంకా నిన్న సాటర్డే అయితే ఖచ్చితంగా మా ఇంట్లో సాంబారు మ్యాక్సిమం పెడతారు. ఒక వీక్ మిస్ అయినా కానీ నెక్స్ట్ వీక్ అయినా సాంబార్ అయితే పెడతారనమాట. ఇంక ఇది వచ్చి కొంచెం సాంబార్ కట్ చేసి మిగిలింది అంటే మొత్తం కాదండి, ఇంకో దాంట్లోనే ఇంకో హాఫ్ మాత్రం సొరకాయతో ఒక స్నాక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అది. ఈ సొరకాయ కూడా చాలా లేతగా ఉంది కదా అని అది స్నాక్ అయితే నేను చేశానండి. ఇక్కడ వచ్చి సాంబార్ పెట్టేశారు ఆల్రెడీ, దానికి తాలింపు వేస్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆల్రెడీ తాలింపు వేసేసారండి, కాకపోతే అది ఏంటంటే సరిపోలేదు సాంబార్లో. ఎందుకు మా ఇంట్లో అయితే ఎక్కువ తాలింపు ఎక్కువ వేస్తారు, అది సరిపోలేనట్టు అనిపించిందని మళ్ళీ ఇంకొంచెం తాలింపు అనేది వేశారు. ఇక్కడ తాలింపు వేస్తేనే కదా సాంబార్కి అసలైన టేస్ట్ వస్తుంది. అలాగే తాలింపు వేసేసిన వెంటనే వేడివేడిగానే కుక్కర్ మూత అలానే పెట్టేసుకుంటే దాంట్లో ఉన్న ఫ్లేవర్ కూడా అస్సలు పోదు. సాంబార్ అయిపోయాక పక్కన రైస్ కూడా పెట్టేశారండి. ఏంటి ఇది రైస్ కూడా పెడుతుంది అనుకుంటున్నారా? లేదండి. ఇక్కడ ఏంటంటే ఈ రైస్ ఉడికే టైంలో ఈ టైంలోనే నేను ఈ పైన గంజి అంటారు కదా, అది మాత్రం తీసేసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ కొంచెం నిమ్మకాయ వేసుకుంటానండి. అదే హెల్త్ కూడా చాలా మంచిది. ఈ మధ్యన బాగా అలవాటు అయిందనమాట అది, అందుకే ఇలా వీడియో క్లిప్ అయితే తీశాను.
డాన్స్ వెయ్ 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 డాన్స్ అయ్యమ్మా. ఆద్య వర్షం వచ్చింది. ఆద్య బాబు వర్షం వచ్చేస్తుంది. ఎక్కడ వస్తుంది వర్షం? ఏది వర్షం? ఏది వానేది? ఆద్య నేను వెళ్ళిపోతున్నాను, బాయ్. నేను వెళ్ళిపోతున్నా, వద్దు ఇంకా అక్కడికి వర్షం.
ఆద్య కూడా ఇలా బయట తిరగడం అంటే చాలా ఇష్టం అండి. అసలు ఇంట్లో కన్నా ఎక్కువ ఇలా బయట తిరగడం అంటే ఎంత ఇష్టమో, ఇంకా బయటే ఉండడానికి ట్రై చేస్తుంది అనమాట. మనం లోపలికి తీసుకెళ్దామన్న అస్సలు రాదు. నాతో పాటే ఆద్య కూడా అలా తిరుగుతూ ఉంటుంది బయట.
ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే సొరకాయతో ఒక స్నాక్ అయితే చేస్తానన్నాను కదండి. అది వచ్చి సొరకాయ సర్వపిండి. ఇది ఎక్కువ తెలంగాణ స్పెషల్స్ అంటారు కదా, సొరకాయ సర్వపిండి అని. ఇది ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకున్నాను. ఇది ఇంకా చిన్న ముక్క అయితే తీసుకొని దీన్ని బాగా తురిమేసి దాంట్లో ఆల్రెడీ కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఎక్కువ వేసుకోలేదండి, చాలా తక్కువే, కానీ ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కరివేపాకు కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. తర్వాత కొత్తిమీర కూడా చిన్న చిన్నగా అలాగే సన్నగా కట్ చేసి వేసుకుంటేనే బాగుంటాయి. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ మన ఇష్టం, ఎంత కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు, దాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చి జీలకర్ర కొంచెం, సరిపడా సాల్ట్, కలర్ కోసం అని చెప్పి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. సొరకాయ అంటేనే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి. ఇంకా మనం ఉల్లిపాయ సాల్ట్ కూడా వేసేసుకుంటాం కదా, ఇంక ఇవన్నీ కలిపేసరికి ఎక్కువగా వాటర్ అనేది వచ్చేస్తుంది. మనం అసలు దీంట్లో ఒక్క చుక్క వాటర్ అనేది వేయకుండానే ఇది పిండి వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇది బియ్యం పిండి అండి. మనం దాంట్లో ఉన్న వాటర్ని బట్టి పిండి సరిపోయేలా ఒక ముద్దలా అన్నట్టు వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ ఇది కలిపేసుకోవడమే. ఇది చాలా బాగుంటుందండి అండ్ హెల్తీ కూడా ఇది వచ్చి. అలాగే నేను అన్ని వేసి కలిపేసాను, కానీ ఈ శనగపప్పు వేయడం మర్చిపోయానండి. అసలు మెయిన్ అయితే ఇదే వేసుకుంటేనే బాగుంటుంది. ఇది వచ్చి 10 మినిట్స్ ముందే ఈ శనగపప్పు నానబెట్టేసుకుని ఇది వేసి కలిపేసుకోవడమే. ఇది నేను పిండి అంతా కలిపేసాక అప్పుడు చూసాను అనమాట. ఇంక ఇది కూడా వేసేసుకుని కలిపేసుకుని ఇలా ఒక ముద్దలా మొత్తం కూడా కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని మనం కావాల్సిన కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి దీనికి. ఒక ముద్దలా తీసుకుని ఇలా ప్యాన్ పైన మొత్తం ఇలా పలచగా అద్దుకుంటూ నూనెతో అద్దుకుంటే కొంచెం ముందుకు జరుగుతుందండి. ఇలా నూనెతో అద్దుకుంటూ కొంచెం నూనె వేసుకుంటూ మధ్యలో చిల్లు చిల్లులా పెట్టేస్తే బాగా కాలిపోద్దండి. చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా ఇది. నాకు ఇది ఎలా తెలుసు అంటే నేను అమెరికాలో అమ్మకుట్టి అని చెప్పి ఒక ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతానండి. ఆ ఛానల్లో చూసాను అనమాట ఇది. అప్పటి నుంచి కూడా చేద్దాం అనుకున్నాను, కాకపోతే అది మనకి ఆ టైంకి సొరకాయ లేకపోవడమో లేకపోతే నేను మర్చిపోవడమో ఏదో ఒకటి అయ్యేది. కానీ మళ్ళీ అదే ఛానల్లో రీల్ కూడా చూసాను అనమాట ఇది. అప్పుడు ఇంకా ట్రై చేసేద్దామని చెప్పి టైంకి సొరకాయ కూడా మంచి లేతగా బాగుంది కదా అని చెప్పి ఇంకా ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చిందండి ఫస్ట్ టైం అయినా కానీ. కానీ ఇది తింటే మాత్రం సొరకాయ వేసాం కదా, అసలు అది వేసిన టేస్ట్ అయితే అస్సలు లేదనమాట. సొరకాయ తినని వాళ్ళు కూడా ఇది తినేయచ్చు, అసలు ఫ్లేవరే తెలియట్లేదు. అలాగే చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు. ఇది కొత్త ప్యాన్ అండి, నిన్నే ఓపెన్ చేసాము. అసలు కొత్త ప్యాన్ అంటే నాన్ స్టిక్ లాంటిది అయితే వస్తుంది, కానీ ఇలాంటివి వేసిన రోజునైతే అసలు రావు కదా. అందుకనే ముందే ఈ ప్యాన్ పెట్టేసుకుని వేడి చేసేసాక ఉల్లిపాయని కట్ చేసేసి ఆ ఉల్లిపాయతో ఆయిల్ని బాగా రాసేసామండి. తర్వాత ఒక గంట అలా ఉంచేసామన్నమాట. తర్వాత నార్మల్గా వేసేసాము. వచ్చేసింది అంటే కొంచెం లావు కదా అందుకనే వచ్చేసింది అనుకున్నాం, కానీ దోశ కూడా తర్వాత వేస్తే బాగానే వచ్చేసింది మరి. అలాగే ఇక్కడ సర్వపిండి కూడా అట్టు బాగా వచ్చిందండి. చాలా టేస్ట్ అయితే అదిరిపోయింది. నాకు తెలిసి ఇది ఎవరికైనా నచ్చుతుందండి, ఎవరైనా ట్రై చేయొచ్చు సరదాగా. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది, ఎప్పుడైనా సరదాగా పిల్లలకి వేసి పెట్టొచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ subscribe చేయండి. Thank you for watching.